చాలాసార్లు మనం ఎన్నో ప్రణాళికలు వేసేసుకోండి, బోల్డ్ కలలు కంటాం, అవునా కదా? నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని డాక్టర్ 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 అని, కానీ డాక్టర్ అవ్వలే, ఇంజనీరింగ్ స్ట్రీమ్లోకి వెళ్ళా. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఉద్యోగం చేస్తా ఉన్నాను. ఎప్పటికో సేవలోకి వద్దాంలే అనుకున్నాను. మా నాన్నగారికి మా అమ్మకి చెప్పాను, ఎప్పటికైనా సేవకి వెళ్ళే ఒక అతన్ని చూడండి, ఫుల్ టైం మినిస్ట్రీలో అనేవి కాదు, కానీ సేవ పిలుపు ఉన్న వాళ్ళు మాత్రం కావాలి. ఎందుకంటే నాకు కూడా దేవుని సేవ పిలుపు ఉంది. దేవుడు ఇంత త్వరగా నా వివాహ సమయానికి నన్ను ఆయన పరిచర్యలోకి పిలుస్తాడని నేను ఎప్పుడు అనుకోలేదండి. కానీ దేవుని చిత్తము, దేవుని ఉద్దేశము, దేవుని చిత్తానికి అప్పగించుకొని వచ్చానంతే. ఆ రోజు నా ఉద్యోగం విడిచిపెడతా ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరు ఏమన్నారు తెలుసా? ఒక బిజినెస్ మ్యాగ్నెట్ పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నావా అని అడిగారు. బిజినెస్ మ్యాగ్నెట్ కాదు, దేవుని సేవకుడు, దేవుని సేవ చేసే వ్యక్తి. అందరూ పెళ్లి చేసుకొని అమెరికా వస్తారు, బ్లెస్సీ నువ్వు పెళ్లి చేసుకొని ఇండియా వెళ్తున్నావా? నువ్వు మంచి నిర్ణయం తీసుకోవట్లేదు అనిపిస్తుంది, ఇంత మంచి ఉద్యోగం ఎందుకు మానుకొని వెళ్తున్నావు? ఆ రోజు నా జీవితంలో ఒకటే నిర్ణయం తీసుకున్నది అదేంటంటే, నేను ఒకవేళ ఉద్యోగం చేస్తే ప్రతి నెల కొన్ని లక్షల రూపాయల జీతం నా అకౌంట్లో పడుతుందేమో, కానీ ఇప్పుడు సేవకు వచ్చిన తర్వాత నా అకౌంట్లో ఎవరు డబ్బులు వేయరండి. ఫైనాన్షియల్గా చెప్పాలంటే there is no security. కానీ నాకున్న సెక్యూరిటీ నా యేసయ్య. హల్లెలూయా. He is my security. నా భవిష్యత్తుకు భరోసా ఎవరు? నా బ్యాంక్ అకౌంట్ కాదు, నా జాబ్ కాదండి, నా దేవుడు నా సెక్యూరిటీ. ఈరోజు వరకు ఏ రోజు దేవుడు నన్ను పస్తులు ఉంచలా. ఈరోజు నా అకౌంట్ ఫుల్గా లేదు, కానీ నా హార్ట్ మాత్రం ఫుల్గా ఉందండి. హల్లెలూయా. దేవుని సేవ చేయడంలో, దేవుని పని చేయడంలో ఉన్న ఆనందము అది డబ్బుతో కొనలేని, దేంతో కూడా పోల్చలేనంత గొప్ప ఆనందం. And today I have the satisfaction that I am living to fulfil God's purpose on earth. దేవుని చిత్తం నెరవేరుస్తున్నాను అనే సంతృప్తి నా జీవితంలో ఉంది. ఈ సాయంకాల సమయంలో నువ్వు కూడా అడుగు దేవుని, దేవా అసలు నీ ఉద్దేశం ఏంటయ్యా నా పట్ల, అసలు నన్ను ఎందుకు సృష్టించావయ్యా, గురి గమ్యం లేకుండా బ్రతుకుతా ఉన్నా, ఏదో మనసుకు తోచినట్లు చేస్తా ఉన్నా, అసలు నీ ఉద్దేశము ఏంటి, నీ చిత్తము ఏంటి, నీ ప్రణాళిక ఏంటి నాకు తెలియపరచు. ఎస్తేరు కొరకైన దేవుని ప్రణాళిక ఎస్తేరు నెరవేర్చింది కాబట్టి చరిత్రలో ఒక ఆశీర్వాదకరమైన స్త్రీగా ఆమె మిగిలిపోయింది. నిన్ను కూడా దేవుడు తన సాక్షిగా నిలబెట్టుకొని ఆయన ఉద్దేశాలు నెరవేర్చాలని ఆశిస్తున్నాడు. మూడో, జీవితం పట్ల దేవుని ఉద్దేశము ఎస్తేరు నెరవేర్చేసిందండి. అందుకనే ఎస్తేరు అనే పేరు మీద ఒక గ్రంథము బైబిల్లో. నువ్వు కూడా చరిత్రలో ఆశీర్వాదకరమైన స్థితిలో మిగిలిపోవాలంటే దేవుని ఉద్దేశము నీ ద్వారా నెరవేర్చబడాలి. మన ఇష్టం కాదు, మన ఉద్దేశాలు.